ఇచ్చేది డబ్బు కంట దేనికంట దైవానికే ప్రిఫరెన్స్ ఇస్తారండి అనకాపల్లి మొత్తం ప్రజలు ఎక్కువగా. అలాంటి దైవత్వంలోనే మాకు ఆ భగవంతుడు ఎంత పెద్ద ఏరియాలోకి మొదటి అడుగు ఆయనే వేసాడండి. కానీ నేను రెండు వేల పదహారు నుంచి ఈ భార్యాభర్తలకి నిజంగా మీకు రుణపడి ఉన్నానండి. ఈ జగన్నాథుల్ని మాకు ఇక్కడ తీసుకొచ్చినందుకు నిజంగా మీకు పాదాభివందనాలండి. నేను చెప్పుకుంటాం, ఎందుకంటే ఇలాంటి ఏరియాలు ఇంకా ఏమీ లేని ఏరియాలోకి మీరు ఆ భగవంతుని తీసుకురావడం వల్ల జన్మ జన్మలకి మా భార్యాభర్తలు మీ భార్యాభర్తలకు రుణపడి ఉంటాం సార్, మా పిల్లలకి మేము. ఎందుకంటే ఇలాంటి దైవ కార్యక్రమాలు చేయడానికి మీరు ఒక అడుగు ముందుకేసారండి. ఎందువల్ల అంటేనండి, నేను ఏ వన్ బి లాంటివి చేయించుకోవడానికి ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి ఉండండి, ఆవిడ నిండి గర్భిణీ అండి. అదే ఎంఆర్ ఆఫీసులోనే భార్యాభర్తల్ని నేను మూడు సంవత్సరాలు చూశానండి. సరే, నా మనసులో అనుకున్నాను, వీళ్ళు ఎప్పుడైనా నా దగ్గరకు వచ్చి అడిగితే ఏదైనా సైట్ ఇవ్వాలని ఆ రోజు అనుకున్నాను. తర్వాత వాళ్ళు వచ్చి అడిగారండి, నేను కాదనుకుంటా, భగవంతుడికి మాకు ఇంత భూమి కావాలని చెప్పేసి వాళ్ళు అడిగారు. ఆ భగవంతుడు నా చే చేయించాడండి, అంతేగాని నా గొప్పతనం అంటే ఏమీ కాదు. ఆ జగన్నాథుడు మనసులో దూరే, అరే నేను ఇక్కడికి వస్తున్నాను, నాకు ఇక్కడ స్థలం కేటాయించు అని చెప్పాడు కాబట్టి ఆ భగవంతుడు ఇక్కడికి వచ్చాడండి. నా గొప్ప అయితే ఏమీ కాదండి. ఓకేనండి, thank you sir.
Jagannath స్వామికి, జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి, జగన్నాథ స్నాన యాత్ర మహామహోత్సవ్ కి, శ్రీల ప్రభుపాద కి.
అసలు మీరు మీరే కనబడరు అన్న, కొంచెం వెనక్కి వెళ్ళారా?
ఎవరి చేతిలో మైక్ ఉంది దాన్ని ఆపండి కొంచెం.
నేను ఎప్పుడు
హరే కృష్ణ. దయచేసి మిగతా వాళ్ళు అడ్డు వస్తున్నారు అందరూ, కాస్త అందరూ కూర్చోండి.